ప్రముఖ ప్రాచీన తెలుగు రచనలు రచయితలు. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయం నన్నయ ఆది సభ అరణ్యపర్వంలో కొంత భాగం. తిక్కన విరాట పర్వం నుంచి చివరి పదైదు పర్వాలు. ఎర్రన అరణ్య పర్వంలో మిగిలిన భాగం. బృహత్కథ పైశాచి భాషలో గుణాఢ్యుడు రచించాడు. కాతంత్ర వ్యాకరణం సంస్కృతంలో శర్వవర్మ. గాథా సప్తశతి హలుడు ప్రాకృతం. కుమార సంభవం నన్నెచోడుడు. గణిత సార సంగ్రహం పావులూరి మల్లన. క్రీడాభిరామం వల్లభామాత్యుడు. నృత్యరత్నావళి గీతరత్నావళి జయప సేనాని. ప్రతాపరుద్రీయ యశోభూషణం విద్యానాథుడు. సర్వేశ్వర శతకం యథావాక్కుల అన్నమయ్య. బసవ పురాణం పండితారాధ్య చరిత్ర పాల్కురికి సోమనాథుడు. సుమతి శతకం నీతిసార ముక్తావళి బద్దెన. రంగనాథ రామాయణం గోన బుద్ధారెడ్డి. భాస్కర రామాయణం హుళక్కి భాస్కరుడు. మార్కండేయ పురాణం మారణ. దశకుమార చరిత్ర ఆంధ్రభాషా భూషణం మూలఘటిక కేతన. కేయూరబాహ చరిత్ర మంచన. సకల నీతి సమ్మతం మడికి సింగన. సార్వోచిత మనుసంభవం దీన్నే మనుచరిత్ర అని అంటారు అల్లసాని పెద్దన. పురుషార్థ సారం శివదేవయ్య. వృషాదీప శతకం పాల్కురికి సోమన. శివతత్వసారం మల్లికార్జున పండితారాధ్యుడు. సింహాసన ద్వత్రింశిక కొరవి గోపరాజు. ఆంధ్ర మహాభాగవతం భోగిని దండకం నారాయణ శతకం పోతన. వసంత రాజీయం కుమారగిరి రెడ్డి. సంగీత చింతామణి సాహిత్య చింతామణి పెదకోమటి వేమారెడ్డి. నృసింహ పురాణం హరివంశం ఎర్రన. మధుర విజయం గంగాదేవి. వరదాంబికా పరిణయం తిరుమలాంబ. ఉత్తర హరివంశం నాచన సోముడు. మరుత్తరాట్ చరిత్ర శృంగార నైషధం హరవిలాసం కాశీఖండం. భీమేశ్వర పురాణం పలనాటి వీరచరిత్ర శివరాత్రి మహత్యం శ్రీనాథుడు. ఆముక్తమాల్యద శ్రీకృష్ణదేవరాయలు. పారిజాతాపహరణం నందితిమ్మన. శ్రీకాళహస్తీశ్వర శతకం శ్రీకాళహస్తీశ్వర మహత్యం దూర్జటి. రామాభ్యుదయం సకలార్థసార సంగ్రహం అయ్యలరాజు రామభద్రుడు. వసుచరిత్ర హరిశ్చంద్రనలోపాఖ్యానం నరస భూపాలీయం రామరాజభూషణుడు. కళాపూర్ణోదయం ప్రభావతి ప్రద్యుమ్నం రాఘవ పాండమీయం పింగళి సూరన. పాండురంగ మహత్యం ఘటికాచల మహత్యం తెనాలి రామకృష్ణుడు. సంగీత సారం స్వామి విద్యారణ్య. సంగీత సూర్యోదయం బండారు లక్ష్మీనారాయణ. మహానాటక సుధానిధి రెండవ దేవరాయలు. సంగీత సుధ రఘునాథ నాయకుడు. దాశరథి శతకం రామదాసు కీర్తనలు కంచర్ల గోపన్న. వైజయంతి విలాసం సారంగు తమ్మయ్య. యయతి చరిత్ర పొన్నగంటి తెలుగనార్యుడు. నిరంకుశోపాఖ్యానం సుగ్రీవ విజయం కందుకూరి రుద్రకవి. మన్నారుదాస విలాసం ఉషాపరిణయం యక్షగానాలు రంగాజమ్మ. గణిత సార సంగ్రహం పావులూరి మల్లన.